అందరికి నమస్తే. నా కుల పెద్దలు, నా మాదిగ మాదిగ జాతి కుల పెద్దలు, అన్నలు, తమ్ముళ్ళు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా ముందుగా నమస్కారం. నేను Telangana YouTuber, Mandamarri YouTube star Kasipeta Swamy. అయితే ఈరోజు ఎస్ఎస్ మీడియా వాళ్ళు ఒక ప్రోగ్రాం కండక్ట్ చేసిండ్రు. మన మంచిర్యాల జిల్లాలో యాభై మంది బెస్ట్ కళాకారులలో నేను సెలెక్ట్ అయినా. అందుకని ఈరోజు వాళ్ళు నాకు సన్మానం చేస్తున్నారు. మంచిర్యాల బస్టాండ్ పక్క పొంటి బాయ్స్ హై స్కూల్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు. ఎమ్మెల్యేలు, సిపి మేడం గారు, కలెక్టర్ గారు అందరు వస్తున్నారు. నేను మీ అందరికీ ప్రత్యేక ఆహ్వానంగా మన కుల పెద్దలు, మన మాదిగ కుల పెద్దలు, మిత్రులు, తమ్ముళ్ళు, అన్నలు అందరూ నన్ను అభిమానించే నా అభిమానులు అందరూ కూడా తప్పకుండా సాయంత్రం నాలుగు గంటలకు మంచిర్యాల బస్టాండ్ పక్కకున్న బాలూరు హై స్కూల్లోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ మీ ఆశీర్వాదం నాకు కావాలి. ఎంతోమంది మాదిగ జాతి కోసం ఎన్నో రకాలుగా వాళ్ళకు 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 వాళ్ళ స్టైల్లో వాళ్ళ తగిన రీతిలో అభ్యున్నతికై వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళందరూ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను శిరసు వంచి నమస్తే పెడుతున్నా. ఎందుకంటే జాతి కోసం తన వంతుగా చేస్తున్నారు అందరు కూడా. సో ఈ కళారంగంలో ఒక యూట్యూబర్గా, ఒక మన short film short film actor and డైరెక్టర్ను నేను. నా వంతుగా నేను కూడా మన జాతి కోసం ఏదైనా నా వంతుగా నేను చేస్తా అని నేను కూడా ఎంతో ఆశగా ఉంది. నాకు కూడా అవకాశం ఇవ్వాలి మీరందరూ కూడా. ఉంటా, చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. మందమర్రి సినిమాలో షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి. kasipeta swamy దాంట్లో అన్నీ వస్తాయి. వ్లాగ్స్ కావచ్చు, మందమర్రి సంబంధించిన టెంపుల్స్ కావచ్చు, ఏవైనా సరే అన్నీ వస్తూ ఉంటాయి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా. ఉంటా.